సినర్జీస్ కార్మిక కుటుంబాల ఆకలి పోరాటం మా భర్తలకు జీతాలు ఇచ్చి మా బిడ్డల ఆకలి తీర్చండి గేటు ముందు పిల్లలతో వంట వార్పుతో కుటుంబాలతో నిరసన విశాఖ గాజువాక దువ్వాడ బిఈ పీజెడ్ లోని పినర్జీస్ కార్మికుల కుటుంబాలు కంపెనీ ఎదుట వంట వార్పుతో నిరసన కార్యక్రమం సినర్జీస్ కార్మిక కుటుంబాల ఆకలి పోరాటం మా భర్తలకు జీతాలు ఇచ్చి మా బిడ్డల ఆకలి తీర్చండి గేటు ముందు పిల్లలతో వంట వార్పుతో కుటుంబాలతో నిరసన విశాఖ గాజువాక దువ్వాడ విఈ పీజెడ్లోని సినార్జీస్ కార్మికుల కుటుంబాలు కంపెనీ ఎదుట వంటవార్పుతో నిరసన కార్యక్రమం గత నలభై ఐదు రోజులుగా జీతాల బకాయిల కోసం సమ్మె చేస్తున్న కార్మికులు ఈరోజు భార్య బిడ్డలతో గేటు ముందు బైఠాయించారు సగం నిండిన గంజి అన్నం ఖాళీ ప్లేట్లతో పిల్లలను తెచ్చి నిరసన తెలిపారు పొరుగు జిల్లాల నుండి పదేళ్ల నాడు పొట్ట చేత పట్టుకుని వస్తే పది నెలలుగా చేసిన పనికి డబ్బులు ఇవ్వకపోతే ఎలా బతకాలని మహిళలు గొంతెత్తి మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు స్కూల్ ఫీజులు ఇంటి అద్దెలు బకాయి పడి అవమానాలు ఎదురవుతున్నాయని ఉప్పు కూడా అప్పు పుట్టక పిల్లలకు అన్నం పెట్టలేని దుస్థితికి కంపెనీ నెట్టిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు కార్మికుల పీఎఫ్ సొమ్ము కూడా యాజమాన్యం వాడేసుకుని జీతాలు ఇవ్వకపోవడం మొండితనమన్నారు కూటమి పెద్దల అండ ఉందని జేసీఎల్ ఆదేశాలను సైతం లెక్క చేయకుండా కార్మికులను రోడ్డుకు నెట్టిందని విమర్శించారు ఈ కార్యక్రమంలో కార్మికులు మహిళా కార్మికులు పిల్లలు సిఐటియుసి నాయకులు పాల్గొన్నారు మహేష్ అండి నేను పద్దెనిమిది వందల మంది కంపెనీలు చేస్తున్నాను కనీసం ఐదున్నర జీతాలు పెండింగ్లు ఉన్నాయండి కానీ మీ బోనసుల గురించి కానీ ఇంకేమెంట్ ఇంక్రిమెంట్ల గురించి ఏవి ఆశపడదు జీతాల గురించి ఆశపడుతున్నాం కనీసం యాజమాన్యం కూడా ఇప్పుడు వచ్చి ముందుకు రాలేదండి కనీసం నలభై ఐదు రోజులు అవుతుందండి మేము నిరసన నిరసన కలిపి కనీసం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం ఎవరు కూడా మాకు పట్టించుకోలేదండి రేపు ఇల్లు రేపు కూడా వస్తారండి కనీసం అందరూ కలిపి ఎందుకంటే ఎంపీ గారి దగ్గరికి వెళ్తే ఆరు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి ఉన్నా చెప్పండి చెప్పామండి ఆరు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి నాకేంటి అన్నారండి ఒక ప్ర ప్రజాప్రతినిధి అయ్యి అలా కనొచ్చండి మాకు ఎవరు న్యాయం చేస్తారండి ఎమ్మెల్యే గారికి వెళ్ళి పట్టించుకోవట్లేదు కనీసం ఈ ఆరు వందల మంది కూడా మనుషులు కాదా జనాలు కాదా వర్కర్స్ కాదా వాళ్ళకి ఓట్లేసి గెలిపించట్లేదా దయచేసి మాత్రం ఆరు వందల మంది ఇంటూ నాలుగు మూడు వేసుకోండి అంటే రెండు వేల నాలుగు వందల మంది ప్ర ఉన్నారండి ఇంటి ఎదులు కట్టలేక పిల్లల చదువులు చదివించలేక చాలా ఇబ్బంది పడుతున్నా మీ పండగలు కూడా దీపావళి కానీ నాగులు చదువు కనీసం చేసుకోలేదు చేసుకోలేదండి ఎందుకంటే మాకు నెర డబ్బులు లేవండి రెండు నెలలు పెట్టి రెండు నెలలు మూడు నెలలు పెట్టి ఎవరైనా అద్దె కొంపలు ఉంటే వాళ్ళుకుంటారు ఐదు నెలలు పెట్టి రెంట్ అయిపోతే ఎవరైనా వాళ్ళుకుంటారండి పిల్లలు ఏదేదో అనుకోను కానీ ఆ చదువు చదివించాలంటే డబ్బులు ఉండాలండి కనీసం మేడం కూడా ఇప్పుడుకి వచ్చి గణేష్ మీరు ఏం చేస్తారు బాగు అని రావట్లేదండి కలెక్టర్ కూడా ఎవరు కూడా ఆ గవర్నమెంట్ సైడ్ కూడా అధికార పార్టీ ఏం చెప్తా చేస్తాను కానీ మమ్మల్ని ఎవరు నిరసన స్పంది స్పందించలేదు దయచేసి మాత్రం మాకు ల్యాబర్ హాఫ్స్కి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా మీరు మీరు ఏం చేస్తారు చూద్దాం రేపు చూద్దాం ఎందుకు చూద్దాం అంటారు కానీ ఎవరు కూడా దయచేసి మాత్రం కలెక్టర్లు ఎందుకు భయపడతానండి జేసీఆర్ గారు ఎందుకు భయపడతానండి రాజకీయం మీకు అన్నంగా ఉందా ఎవరున్నారు ఏమైనా మా మేడం గారు ఏమంటారో తెలుసండి ఒకటే అంటారు నా దగ్గర డబ్బులు లేవు డబ్బులు లేకపోతే రోడ్డు మీద ఆరు వందల కుటుంబాలు ఏమవ్వాలండి మాకు ఇంకా వేరే గతి లేదండి సాగు తప్పంకే గతి లేదండి తల ఐదో పది వేసుకొని రోజు అందరం కలిపి గింజను తింటానండి గింజను తిన్నా ఆవిడికి మేనేజ్మెంట్కి ఎన్ని చూస్తుంటారు కనీసం మేడం గారికి సిగ్గు ఏటి లేదా పరుగు లేదా ఏటి లేదా కనీసం మా జీతాలు ఏమంటానండి మేము ఎక్స్ట్రా డబ్బులు ఎక్కడికో పిల్లం పిల్లలు వదిలేసి ఉమాన్ వెళ్ళారండి ఆ జీతాలు లేవు కనీసం రెండు సంవత్సరాలు పట్టి పీఎప్ కట్టలేదండి మేము అదేనా ఓడుకుని ఏదో చేసుకున్నాం అనుకో ఫీజులు కట్టుకున్నాం పిఎఫ్ కట్టలేదండి మా బాధలు ఎవరు చెప్పుకుంటామండి కలెక్టర్ గారు కానీ జేసీల గారిని తక్షణమే వచ్చి మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటాం అండి ఒక ప్ర ఎంపీ ప్రజాప్రతినిధి ఉండే అలాగనొచ్చండి మీ రోడ్డు మీద పడుతుంటే పడితే పడిపోతే నాకేంటి గవర్నమెంట్ కంపెనీ ఇది ప్రైవేట్ కంపెనీ మీకు మాకు సంబంధం లేదు ఆవిడకే డబ్బులు లేవు ఆవిడ మాకు కొలిక్కు అంటారు కొలిక్కి ఏంటండి ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చి కంపెనీలు పని చేస్తే డబ్బులు లేవంటే రెండు సంవత్సరాలు బట్టి కంపెనీ లేదు మిగతా పంతొమ్మిది వందల తొంభై వందల రన్ అయింది మొన్న రెండు సంవత్సరాలు బట్టి డబ్బులు లేవంటే మిగతా డబ్బులు ఏడ్ చేశారండి లాభాలు వచ్చింది కోట్లు కోట్లు లాభాలు వచ్చి డబ్బులు ఏడ్ చేశారండి ఆ డబ్బులు తీయమనండి మీ మనుషులు కాదా మీ ప్రజలం కాదా మా పిల్ల పిల్లం పిల్లలు రోడ్డుపై నానా బాధలు బట్టి ఇబ్బందులు పడుతుండదు తిన్నా కూడా గింజని లేదు దయచేసి మీడియా వాళ్ళు కూడా స్పందించి మాకు మాత్రం న్యాయం చేయవలసిందా కూర్చున్నాం ఇప్పుడు కుసమండి ఈ చిన్న బిడ్డలు ఈ చెట్టు కింద కూర్చుని గింజన్న తింటూ ఉన్నారు వాటిని ప్రశ్నిస్తూ ఉంటే మా ఫాదర్ ఇక్కడ పనిచేస్తున్నారు ఏడు నెలల జీతాలు లేవు స్కూల్లో వీధులు కట్టగా మమ్మల్ని ఇంటికి పంపించేశారు ఇవాళ ఇంట్లో మా అమ్మ కూరనలు ఉండలేని పరిస్థితి కేవలం గింజేసిన పరిస్థితి గింజ కూడా దొరకని పరిస్థితికి ఆకలితో అలమటిస్తున్నామని చెప్పి ఆ బిడ్డలు ఆర్థనాదాన్ని మీ ద్వారా ప్రభుత్వ అధికారుల దృష్టికి ఏఐటిసీ తరఫున చేదలుచుకున్నాం గత ఏడు నెలలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి జీతాలు ఇవ్వకుండా యాజమాన్యం మొండికి వస్తా ఉంది కార్మికులు సమ్మెలోకి వెళ్తే మధ్యలో జేసీఎల్ గారు వచ్చి అయ్యా మీరు లోపలికి వెళ్ళండి వెళ్ళిన తర్వాత వారం రోజుల్లో మీ జీతాలు ఇస్తారని చెప్పి కార్మికులను నచ్చజెప్పి వారికి ఆదేశం ఇచ్చారు సంతకం పెట్టారు యాజమాన్యం వారు సంతకం పెట్టిన తర్వాత వారం రోజులు కాదు కదా ఇరవై రోజులైనా సరే జీతాలు చెల్లించదు గచ్చెంత లేని పరిస్థితుల్లో మళ్ళీ కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం కంపెనీ యాజమాన్యానికి కనీసం నైతికత ఉండాలి కదా కాబట్టి చేయించుకున్న పనికి తీసుకున్న శ్రమకి మీరు జీతాలు చెల్లించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది ఇంకా పని చేయండి పనిచేసిన వస్తువులు అమ్మి మీకు డబ్బులు చెల్లిస్తాం కస్టమర్కి చూపిస్తాం అడ్వాన్సులు తీసుకుంటాం ఏడు నెలల నుంచి ఏమైపోయాడు ఈ కస్టమర్లు ఏడు నెలల నుంచి ఏమైపోయినాయి ఈ అడ్వాన్స్ నిన్న పనిచేసిన డబ్బు ఏమైపోయింది అంటే మీ లాభాల్లో దాచుకోవడానికి మీ డబ్బు ఉన్నది జిఎస్టీ కట్టడానికి డబ్బులు ఉన్నాయి రా మెటీరియల్ కొనడానికి డబ్బులు ఉన్నాయి మీ సౌకర్యాలు అన్నిటికీ డబ్బు ఉంది కార్మిక జీతాన్ని మాత్రం డబ్బులు లేవంటే ఇది హాస్యాస్పదంగా ఉంది ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద దృష్టి సారించాలి కూటమి నాయకత్వం దగ్గరికి మా ప్రతినిధులు వెళ్ళారు ఏదో ఆశించి వెళ్ళారు ఆయన వెంటనే ఫోన్ చేసి ఇది పద్ధతి కాదమ్మా కంపెనీలకు మేము ఇన్ని సౌకర్యాలు ఇస్తున్నప్పుడు కార్మికులు వేధించడం సరికాదు జీతాలు చెల్లించమని చెప్పి గట్టిగా చెబుతారని వెళ్తే వీరికి గట్టిగా చెప్తూ ఉన్నారు అవునాయా వాళ్ళకి డబ్బులు లేవట వచ్చిన తర్వాత తెస్తుంది మీరు పని చేసుకోండి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు ఇది కరెక్ట్ కాదు భరత్ గారు మీ తాతగారిని కూడా మేము చూస్తాం అలాంటి రాజకీయ నాయకుల దగ్గర ఇలాంటి వ్యాపార లక్షణాలు మంచిది కాదు మీరు ప్రజాప్రతినిధి మీరు వ్యాపారవేత్త కాదు మీరు ఎవరికి ప్రతినిధి ప్రజలకు ప్రతినిధి మీరు వాళ్ళకి కాదు పైగా ఆవిడ వ్యవహారం ఎలా ఉందంటే అధికార పార్టీ వారు మా బంధువులు ఏ అధికారి మమ్మల్ని ఏమీ చేయలేడు మీ దిక్కున్న కదా చెప్పుకోండి అని చెప్పి కార్మికుల్ని అపహేళన చేస్తూ గర్వంతో వ్యవహరిస్తుంది యాజమాన్యం దానికి తగిన విధంగా ప్రభుత్వం ఏమన్నా జోక్యం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోవాలి లోకేష్ గారు మీరు ఆత్మనాదాలు వినాలి వెంటనే యాజమాన్యానికి ఆదేశించి ముందు మీరు జీతాలు చెల్లించి మీరు ఆకలి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కంపెనీలో వర్క్ చేస్తున్నారు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు జీతాల కోసం ధర్నాలు అయ్యి చేస్తున్నారు బయట డబ్బులు ఇవ్వండి అని అడిగితే ఇవ్వట్లేదు చెల్లికి ఫీజు కట్టారు నాకు ఫీజు కట్టలేదు ఆరు నెలల నుంచి డిఫాల్ట్ చేసేస్తున్నారు నాకు మా డాడీ కూడా ఆరు నెలల నుంచి అవి ఇవ్వట్లేదు మమ్మీకి కూర ఉండడానికి సామాన్య ఉండట్లేదు తినడానికి గంజానం కూడా లేకుండా పోతుంది ఆరు నెలల నుంచి డిఫాల్ట్ కింద ఉంటున్నాం ఎగ్జామ్లు దగ్గరికి వచ్చాయి రాయడానికి అవ్వట్లేదు దయచేసి ముఖ్యమంత్రి గారు మా డాడీకి శాలరీ ఇచ్చేలా చూడండి పేరు వి వెంకట్రావు అండి సెనర్జీస్ కంపెనీలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారండి కానీ ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదండి బస్సులు తీసేశారు పోనీ బస్సులు తీసేసిన బండి మీద వస్తున్నారండి ఆరు లోవ నుంచి వస్తున్నారు అయినా సరే పెట్రోల్కి డబ్బులు లేవు ఏమీ లేవు పిల్లలకు స్కూల్ ఫీజులు లేవు ఏమీ లేవు ఆరు నెలల నుంచి ఇవ్వట్లేదు ఇదిగో అదిగో అంటున్నారు ఏమని అంటే మేడం గారేమో కాలు తీసుకోండి చేతీస్ ఆవిడ కాలు చెయ్యి మాకు ఎందుకండి మా జీతాలు మాకు కావాలి కదా ఆవిడ ఏమి మా జీతం ఇస్తామని అనట్లేదు కాలు తీసి చేయి తీసుకోండి అంటే ఎందుకు ఆవిడ కాల్ చేయి మేమేం చేసుకుంటాం మాకెందుకు జీతాలు ఎవ్వరు పోని ఇవ్వము ఒక రెండు నెలలు మూడు నెలలు చేశాక ఈ పరిస్థితి ఎలా ఉంది మీరు సర్టిఫికెట్ తీసుకుని వేరే కంపెనీకి జాయిన్ అయిపోండి అనే చెప్పలేదు ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం చెయ్యండి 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 అని అలాగే చేయించుకుంటున్నారు కానీ కనీసం ఒక్క నెల శాలరీ కూడా పూర్తిగా వేయలేదు హాఫ్ శాలరీస్ హాఫ్ శాలరీస్ చేశారు అది ఎప్పుడు ఆరు నెలల క్రితం అలా రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి అలా వేస్తున్నారండి హాఫ్ శాలరీస్ అవి ఏం సరిపోతాయండి కనీసం పిల్లల ఫీజు కూడా రావట్లేదండి మా పిల్లల్ని స్కూల్లో నుంచి వెళ్ళిపోండి ఫీజులు కట్టట్లేదు అంటున్నారు ఇప్పుడు అటు ఇటు కాకుండా మేము అయిపోయామండి అలాగని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడానికి జాయిన్ చేసుకోవట్లేదు ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి ఇంటి అద్దెలు కట్టుకోవాలి తినాలి ఎక్కడి నుంచి వస్తాయి మాకు కనీసం మరి శాలరీస్ ఇచ్చి బాధ్యత మేడం గారికి ఉండాలి కదా సినర్జీస్ యాజమాన్యం ఎలా చేస్తే మరి ఇన్నాళ్ళ నుంచి కంపెనీ రన్ చేసి ఇది పరిస్థితి వచ్చిందంటే చిరాగ్గానే ఉందండి మాకు అందరికీ మరి